నమస్కారం ప్రజలారా. మన బాబాయ్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి, అదేవిధంగా అప్పన్న ఒకటేనన్నా అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద కథనం వేసి దానికి ఒక 3 కార్టూన్లు 4 కార్టూన్లుగా వేసినారు. ఏందనేది మనం ఒకసారి చూద్దాం. అసలు నెయ్యే లేకుండా 5 ఏళ్ళు పెద్దగా అనుమానాలు రాకుండా తిరుపతి లడ్డూలు తయారు చేసినందుకు అభినందించాల్సింది పోయి, శాల్వా కప్పి సత్కరించాల్సింది పోయి ఇలా కేసులు పెడతారా? వాస్తవమే కదా, మనం నిన్నే మాట్లాడుకున్నాం దీని గురించి. అంటే ఇటువంటి ఆలోచన విధానం రావాలన్నా, ఒరే మనం కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటున్నాం, వెంకటేశ్వర స్వామిని మనం ఆదాయ మార్గంగా మార్చి 250 కోట్ల రూపాయలు మనం మన జోబీల్లో వేసుకుంటున్నాం, ఈ విధంగా చేస్తున్నామని కొంచెమైనా కూడా భయము లేకుండా, అంటే అందుకే మా వాడిని పులివెందుల పులి అంటారు. అంటే అసెంబ్లీకి రావచ్చు కదా పులి అయితే సీమరాజా అని మీరు అనొచ్చు, అట్రాడు. ఈ విధంగా పులి అని నేను చెప్తా ఉన్నా. మంచి కార్డునే వేశారు. దీన్ని క్లీన్ చిట్ అని నమ్మించలేమా? ఉన్నారు కదా మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, నెల జీతగాళ్ళు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొంతమంది డిబేట్లు పారితోషికం తీసుకునేటువంటి వాళ్ళు, నెల జీతగాళ్ళు అంతా ఉన్నారు కదా, వాళ్ళు ఇదే డబ్బా కొడతారు. అయినా కూడా ఎవరు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. అదేవిధంగా ఎంత పిండినా రసాయనాలు జంతు కొవ్వే వస్తున్నాయట, ఎన్డీడీబీ ల్యాబ్ వైసీపీ పిండుతారట. అదేవిధంగా మా సుబ్బన్న మంచోడు, మా అప్పన్న మంచోడు, వైవి సుబ్బారెడ్డి చిన్న అప్పన్న ఈడ కార్టూన్ వేశారు. ఓకే, ఇక అసలు విషయాలు లేకపోతే అప్పన్న సుబ్బన్న ఒకటేనన్నా, వాళ్ళిద్దరూ వేరు కాదన్నా, ఇద్దరు ఒకటే. అంటే మీరు ఒకసారి ఇక్కడ ఆలోచన చేయండి. వైవి సుబ్బారెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు తన లెటర్ యాడ్ మీదనే ఆ నెంబర్ని, ఏదైతే అప్పన్న వాడే ఫోన్ నెంబర్ ఉన్నదో ఆ ఫోన్ నెంబర్ని అదే నెంబరే ఆ లెటర్ యాడ్ మీద కూడా వేసినాడంటే వాళ్ళిద్దరి మధ్యన ఎంత సత్సంబంధాలు లేకుండా ఉంటే మరి ఫోన్ నెంబర్ ఎందుకు వేస్తాడు? అది నా నెంబర్ కాదంటాడు ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి. ఎందుకు? పీకల కాడి దాకా వచ్చింది కదా, అంగ అది నాది కాదు, నాకు సంబంధం లేదు, నన్ను ఇరికియాలని చూస్తారు, ఇంక ఏదేదో ఎట్టెట్టో ఇంకా రకరకాలుగా చెప్తాడు. అదే చూద్దాం మనం. వైసీపీ ఎంపీ గత ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి కడూరు చిన్నప్ప పిఏ మాత్రమే కాదు, అంతకు మించి వీరిద్దరి మధ్య విడదీయరాని బంధం ఉంది. ఎంపీగా వైవి తన లెటర్ యాడ్ పై చిన్నప్ప ఫోన్ నెంబర్ వేయించారు. వైవి పిఏ హోదాలో చిన్నప్ప ఈ ఫోన్ నెంబర్ ద్వారానే టీటీడీలో నెయ్యి టెండర్ల వ్యవహారంలో సంప్రదింపులు జరిపారు. పలు కంపెనీల నుంచి కోట్లాది రూపాయల ముడుపులు వసూలు చేశారు. సిట్ లెక్క ప్రకారం చిన్నప్ప ఖాతాలో 4.6 కోట్లు పడ్డాయి. చిన్నప్ప అకౌంట్లో పడినాయా? సరే, ఈవిడ అకౌంట్లో పడిన ఫోన్ నెంబరు ఎంపీగా ఉన్నప్పుడు ఫోన్ నెంబరే మరి చిన్నప్ప దగ్గర చిన్నప్ప ఏ నెంబర్ అయితే ఉంటుందో ఆ నెంబర్ని వాడుతూ ఉన్నప్పుడైతే ఇంకా ఆ బ్యాంక్ అకౌంట్లో పడిన లెక్క ఏమి చిన్నప్పకి ఇచ్చాడా? చిన్నప్ప కూడా ఇచ్చుంటాడు టీ ఖర్చులకు, లేకంటే దారి ఖర్చులకు. మనోడేమి ఒరే నీకు 4.6 కోట్లు పడింది కదా, నువ్వు సగం తీసుకో నాకు సగమే అనే రకం కాదు.
నేనే టీ ఖర్చులకు దారి ఖర్చులకు ఇచ్చి మిగతా నాకు ఇరా అని చెప్తాడు. మనకు తెలిసిందే కదా మన వాళ్ళ గురించి. గత జగన్ ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్గా ఉన్న సంగతి తెలిసిందే. 2019 అక్టోబర్ 10 నుంచి 2024 జూన్ 1 ఢిల్లీలోని ఏపీ భవన్లో ప్రత్యేక లైజనింగ్ అధికారిగా చిన్నప్పన్న పనిచేశారు. 2019 తర్వాత చిన్నప్పతో అనుబంధం లేదని సుబ్బారెడ్డి చెబుతున్నాడు. కానీ ఈ మాట పూర్తిగా అవాస్తవం. టీటీడీ చైర్మన్గా వైవి నియమితులైనప్పటి నుంచి చిన్నప్పనే పిఏగానే వ్యవహరించారని సిట్టు తుది ఛార్జ్షీట్లో స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. చిన్నప్ప పేరుకే ఏపీ భవన్ అధికారి అయినా పనిచేసిందంతా టీటీడీలోనే. ఇది వ్యవహారము. మనకు లెటర్లు కావాలన్నా, దర్శనాలు కావాలన్నా, సేవలు కావాలన్నా, కొండ మీద ఏదైనా షాపులు కావాలన్నా, వాళ్ళని వేధించాలన్నా, శాలువాలు అవినీతి చేయాలన్నా, నాణ్యత లేనటువంటి సరుకుల్ని అన్నప్రసాద కేంద్రాలయాలకు తరలియాలన్నా, నెయ్యి రావాలన్నా, ఇలాచీ రావాలన్నా, శనగపిండి రావాలన్నా, శనగలు రావాలన్నా, కూరగాయలు రావాలన్నా ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క చిన్నప్ప అనేటువంటి వ్యక్తి ద్వారానే జరిగింది. అది మనకు తెలుసు. గతంలో మన పార్టీ, మన వైసీపీ పార్టీ హయాంలో ఉండగా ఏ విధమైనటువంటి దర్శనాలు చేస్తూ ఉన్నారు, ఎంతెంత డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా జరిగింది. అదేవిధంగా పర్యాటక శాఖకి సంబంధించినటువంటి ఆ టికెట్లు కూడా, పర్యాటక శాఖకి ఇచ్చేటువంటి టికెట్లు కూడా, వాటిని కూడా రోజుకు 1000 టికెట్ల దాకా అమ్ముకునేటువంటి పరిస్థితి మనకందరికీ తెలుసు. మనం కూడా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరో ఒకరు కూడా కొనే ఉంటారు ఆ టికెట్లు కూడా. అదేవిధంగా చూస్తే ఎంపీగా సుబ్బారెడ్డి లెటర్ యాడ్పై పిఏ చిన్నప్ప ఫోన్ నెంబర్ ఖాతా ఏంది, దీనికి చెప్పండి. మరి దేనికి పిఏ చిన్నప్ప ఫోన్ నెంబర్ ఎందుకు వేయాలా? అంత సత్సంబంధాలు లేకుండా ఉంటే ఈరోజు నాకు వాడికి ఏమి సంబంధం లేదు, నాకు తెలియదు, ఓడెవుడు నాకు ఆడి జీతానికి పనిచేస్తా ఉన్నాడు, ఈ ఎవలే మాటలు చెప్తే ఎవడు పైనది ఎవడింటాడు? గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు వాడు మంచోడు, ఈరోజు వాడు ఈరోజు మందాకా వచ్చింది కాబట్టి వాడు చెడ్డోడు అయిపోయా. సరే అటన్నా ఏమన్నా వాడిని ఆర్థికంగా బలపరిచారా ఏమన్నా అంటే మరి అదే పైన ఉండేటువంటి రాజారెడ్డికి తెలియాలి. అదేవిధంగా టీటీడీలో వందల కోట్ల విలువైన నెయ్యి సరఫరా టెండర్లు ఎవరికి దక్కాలో చిన్నప్పనే డిసైడ్ చేశారని సిట్టి తెలిసింది. చిన్నప్పకి చెప్పింది ఎవడు? చిన్నప్పకి అంత దమ్ము ధైర్యము లేదు. నేనుండా కానీలే కానీ ఏమవుతుంది అని ఉంటాడు మన వైవి సుబ్బారెడ్డి. మరి మనోడు ఇంకా దిగుంటాడు రంగంలోకి. అందుకు ప్రతిఫలంగా ముడుపులు అందాయి. పెద్దల అండదండలు లేకుండా ఏపీ భవన్లో లైజనింగ్ అధికారి హోదాలో ఆయన ఈ దందా చేయగలరా? ఇదే మిస్టరీ. వైవి పిఏగా చిన్నప్పన్న పని చేశారని పేర్కొన్న సిట్టు ఈ వ్యవహారంలో చిన్నప్ప పిఏగా వాడుకున్న వైవి సుబ్బారెడ్డి పాత్ర ఏమిటో ఎందుకు తేల్చలేకపోతుంది? మరి వైవి సుబ్బారెడ్డిని చిన్నప్పను ఇద్దరిని పక్క పక్కన కూర్చొని పెట్టి ఒకరోజు అడిగితే పోలా కాపీ ఇచ్చా, ఈ బాధలన్నీ లేకుండా పోతాయి కదా.
సరే, అదేవిధంగా ఇదే నెంబర్తో చిన్నప్ప వ్యవహారాలు, నాడు వైసీపీ నాడు వైవి పిఏగా టీటీడీలో చక్రం, నెయ్యి టెండర్లలో కీలక పాత్ర, కమిషన్లు ఇవ్వకుంటే డైరీలు అవుటు, బేరాలు ఓకే అన్న వాటికే కాంట్రాక్టులు, భారీగా ముడుపుల వసూళ్లు, ఢిల్లీలో ఏపీ భవన్లో అధికారికంగాను చిన్నప్ప అజయ్ కల్లంరెడ్డి సిఫార్సుతో పోస్టింగు, కల్తీ నెయ్యి దందా ఖాతాలోకి 4.6 కోట్లు, పెద్దల అండదండలు లేకుండా ఇది లేకుంటే సాధ్యమా? మరి ఇది సాధ్యం అయ్యే పని ప్రజలారా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఒక పిఏగా ఉండేటువంటి వ్యక్తి నెయ్యి టెండర్ల కానించి ఏ టెండర్ అయినా సరే ప్రతి ఒక్కటి కూడా ఈ ముడుపులు, ఈ వసూళ్ళు, ఈ యొక్క లంచాలు ఓకే అన్న తరువాతనే వాళ్ళకు కాంట్రాక్టులు దక్కుతున్నాయి అంటే అసలైనటువంటి బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డికి తెలియకుండా ఇది జరిగే పరిణామాలా, జరిగే పనులా? లేదు ఆయన చెప్పకుండా ఉంటే ఎవరైతే పిఏ ఉన్నాడో ఆ పిఏ అంత ధైర్యంగా చేసేటువంటి సాహసం చేస్తాడా? ఒకసారి ఆలోచన చేయండి. ఎవరైనా సరే పిఏ ఉంటాడు ఎవరికైనా, వాడు మరి ఆయనకి చెప్పకుండానే డైరెక్ట్గా చేస్తాడా? చేసేటువంటి పనులు అయ్యి వాడికి భయం ఉంటుంది కదా, ఒరే రేపు రాబోయే రోజుల్లో ఏంది పరిస్థితి, మనం దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఈ పనులు చేస్తున్నాం, మనం ఏంది పరిస్థితి, మన బిడ్డలు ఉన్నారు వెనకలని వాడికి భయం ఉంటుంది కదా. మనకంటే ఉండదు, ఏమవుతుందిలే బా, మనకు ఉండేవాళ్ళు ఉన్నారులే, దేవుడితో మనకేం పని అని మనం అనుకొని ముందుకు పోతాం తప్ప ఇటువంటి పనులన్నీ చేయాలంటే ఇదేం ఆశామాష పని కాదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ప్రజలారా, మన వైవి సుబ్బారెడ్డి పిఏ అయినటువంటి వ్యక్తి ఏ విధంగా అక్రమాలకు పాల్పడి అంటే ముందు పిఏని పెట్టి వెనక బాబాయ్ ఉండి నడిపించినాడు అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.